విలాపవాక్యాలు 2వ అధ్యాయం 19 వచనాన్ని ఒకసారి చదువుదామండి. నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము. అవునండి, ఎందుకని రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయమని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది అని అంటే, నీ పసిపిల్లల ప్రాణం కొరకు, నీ బిడ్డల యొక్క భవిష్యత్తు కొరకు నీవు లేచి ఎప్పుడు మొరపెట్టాలి అని అంటే రేయి మొదటి జామున మొర్రపెట్టే వారంగా ఉండాలండి. మన జీవితాల్లో అటువంటి అనుభవం ఉందండి? రేయి మొదటి జామున లేచి ప్రార్థించే అనుభవం ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉండాలండి. ఎందుకంటే మన కుటుంబ పరిస్థితులు బాగోవాలన్నా, లేకపోతే మన బ్రతుకులు బాగోవాలన్నా, మన జీవితాలు బాగోవాలన్నా, ప్రతిదీ కూడా మన జీవితంలో మంచి జరగాలి అని అంటే గనక రేయి మొదటి జామున లేచి ఆయనకి మొర్ర పెట్టేవారంగా మనం ఉండాలండి. అలాగే ఆయనతో మాట్లాడే ఒక గొప్ప అనుభవం ఏదైనా ఉంది అని అంటే రేయి మొదటి జామున ప్రార్థన. కాబట్టి ఇంతకు ముందు మనకి అటువంటి అనుభవం లేదేమో, ఇక నుంచి రేయి మొదటి జామున ప్రార్థించే వారంగా ఉందాం.